ప్రారంభించుకున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పూర్తి కాలానికి బడ్జెట్ పెట్టుకుంటున్నాం. అదే సమయంలో నిన్నే గవర్నర్స్ అడ్రస్, రాష్ట్రంలో జరిగే విధానాలన్నీ, ప్రభుత్వ విధానాలన్నీ చెప్పడం కోసం ఆయన స్పీచ్లో చాలా స్పష్టంగా కవర్ చేశారు. ఎన్ని ఇబ్బందులున్నా ఎనిమిది నెలల్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిన విషయాలు కూడా వారు చెప్పారు. పాలసీలు కానీ, తీసుకున్న నిర్ణయాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ చెప్పారు. అదే సమయంలో దశ మళ్ళీ ఒకసారి చూస్తే ఇప్పుడే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా కలవడం మా స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, దగాబడ్డ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఏకైక లక్ష్యంతో ఆ రోజు మేము ప్రభుత్వాన్ని కొంతమంది విమర్శించారు. ఆ రోజు కూడా మేము ఒకటే ఆలోచించాం, ఈరోజు రాష్ట్రంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, నిర్వీర్యం అయిపోయింది ఆర్థిక వ్యవస్థ, ఇప్పుడు కోలుకునే పరిస్థితులు కూడా లేవు. అలాంటప్పుడు డబల్ ఇంజన్ సర్కారు ఉంటే తప్ప ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయ చేయలేమని ఏకైక లక్ష్యంతో కలిశాం. ఆ రోజు ఈ రోజుకి ఒకే మాట మీద ముందుకు పోతున్నాం. నేను మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని ఈ సభ ద్వారా మరొక్కసారి అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక పక్కన దిశ, ఈరోజు మీరు చూస్తే ప్రజల్లో యాస్పిరేషన్స్ ఉన్నాయి. ఐదు సం